హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పదంటే పదిహేను నిమిషాల్లో తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ని చూపిస్తున్నానండి. దీనికి ఎటువంటి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే రుబ్బే పని కూడా లేదు. దీనికి మంచి కాంబినేషన్గా ఉండే ఒక చట్నీని కూడా చూపిస్తున్నాను. అదేంటంటే రవ్వ ఊతప్పం అనమాట. సో ఈ రవ్వ ఊతప్పం తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి వంద గ్రాముల వరకు రవ్వని తీసుకుంటున్నాను. దీన్ని మనం తెల్ల రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, సో అది తీసుకున్నాను. దాంట్లోకి రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను. నేను రవ్వ ఎంతైతే తీసుకున్నానో అంతే కమ్మటి పెరుగుని తీసుకున్నాను. ఈ పెరుగుని ఎక్కడ గడ్డలు లేకుండా ముందుగానే బాగా బీట్ చేసుకొని తర్వాత ఈ రవ్వలో కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పెరుగు అనేది కమ్మగా ఉన్నట్లయితే మనకి రవ్వ ఊతప్పాలు చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మనకి రవ్వ అంతా కూడా బాగా నానిపోయి మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా నీళ్లు పోసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఈ మాత్రం లూజ్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఊతప్పం మీద వేసుకోవడానికి ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిర్చిలు, ఒక క్యారెట్ని తురిమి పెట్టుకొని వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీటిని ముందే మనం రెడీ చేసి పెట్టేసుకున్నట్లయితే మనం ఊతప్పం వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాని మీద రెండు గరిటెలతోటి బ్యాటర్ని వేసుకోవాలి. దీన్ని ఎక్కువ వెడల్పుగా చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం మందంగా అట్టులాగా వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లి మిక్చర్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా అట్టు మీద పరుచుకోవాలి. ఇక్కడ మనం చూపించినటువంటి స్టఫింగ్ అనేది ఎంత ఎక్కువగా వేసుకుంటే ఊతప్పం అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అట్టు అంచులు వెమ్మటి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని దోరగా కాల్చుకోవాలి. ఇది కాలిన తర్వాత అట్లకాడితోటి ఈ విధంగా అంచులు వెంబడి తీసుకొని రెండవ వైపుకి తిప్పుకొని మరలా దోరగా కాల్చుకోవాలి. దీనివల్ల మనకి రెండు వైపులా కూడా అట్ట అనేది చక్కగా కాలి చాలా టేస్టీగా వస్తుంది. ఇదే విధంగా మిగతా అట్లన్నీ కూడా వేసేసుకోవాలండి. దీంట్లోకి వేరుశనగ పప్పుల చట్నీ, అలాగే శనగపప్పుల చట్నీ, ఇంకా అల్లం చట్నీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అల్లం చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం నూనెని వేసుకోవాలి. ఈ అల్లం చట్నీకి ఎక్కువ నూనె పట్టదండి, జస్ట్ రెండు టేబుల్ స్పూన్ల మటుకు సరిపోతుంది. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, కారానికి తగినట్టుగా అంటే ఏడెనిమిది ఎండుమిర్చిని వేసుకొని దోరగా వేయించుకోవాలి. దీనిలోకి ఒక పది గ్రాముల వరకు అల్లాన్ని తీసుకొని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. వాటన్నిటినీ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఈ అల్లం చట్నీని మనము ఒకసారి కనుక తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే దాదాపు వారం రోజుల వరకు కూడా ఇడ్లీలు, దోశలు లేదా ఉప్మా వేటిలోకైనా కానీ సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం ముక్కలు అన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనకి ముక్కలు అనేవి కొంచెం చిన్నగా అయిపోతాయి. ఈ స్టేజీలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మెత్తపడితే సరిపోతుందండి, మరీ బ్రౌన్ కలర్లోకి వేగాల్సిన అవసరం లేదు. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అప్పుడు మాత్రమే మనము మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీలోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం బెల్లము, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు చట్నీ శనగపప్పుని, ఇంకా రెండు వెల్లుల్లి రెబ్బల్ని, రుచికి తగినంతగా ఉప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. తర్వాత చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు రెమ్మల వరకు చింతపండుని కూడా వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అవసరం పడితే కొంచెం నీళ్ళను కూడా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీకి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, ఇదే విధంగా సర్వ్ చేసేసుకోవటమే. మరి మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.